హాయ్ హలో నమస్తే, నేను మీ Alivelu Mass Maharani. ఈరోజు స్పెషల్ పూరి మనం చేసుకునేది. వేడి వేడిగా పూరి తినాలనిపించింది కాబట్టి ఈరోజు పూరి చేసుకుందాం అనుకున్నాం మా పిల్లలు మేము. అందుకని ఆ గిన్నెల పూరి పిండి వేసుకొని కొంచెం వాటర్ కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టుకున్న. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మెత్తగా అది స్మూత్గా అయ్యే వరకు పిండిని కాస్త నున్నగా చేసుకొని పది నిమిషాలు ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకున్నా. అంతలో దీంట్లో కర్రీ కావాలి కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా మూడు కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న. తర్వాత ఇది మాది జొన్నలు చేసే రొట్టె బండ. ఇది ఈ బండ మీద పూరీలు చపాతీలు అన్నీ దీని మీదనే చేస్తాం. నేనైతే ఆ బండ మీద ఒక చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కకు తీసి పెట్టుకున్న. కొంచెం పిండి వేసుకొని సన్నగా పూరీల్లో తాల్చుకున్న, ఒక్కొక్కటి తాల్చుకొని పక్కకు పెట్టుకొని అన్నీ ఒకటేసారి చేసుకున్నాక లాస్ట్కు అవి మొత్తం వేయించా నేనైతే. ఎవ్వరు లేరు నాకు సాయం చేయనికే, మా ఆయన డ్యూటీకి పోతాడు, మా పిల్లలు చదువుతున్నారు, నేను ఒక్కదాన్ని చేయాలంటే యాష్టకు వస్తుంది నిలబడి, అది అస్సలే నిలబడి చేయలేను నేను అన్ని గానం. అందుకని మనిషికి తలా నాలుగు నాలుగు పూరీలు వచ్చే వరకు చేసుకున్నా. అన్నీ మొత్తం రాసుకొని మొత్తం పక్కకు పెట్టుకొని చూడండి లాస్ట్ పూరి ఇది. ఈ పూరి అయిపోయినాక తీసి పక్కకు పెట్టుకుంటా. అన్నీ మా చిన్నోడు అంద అందిస్తూ ఉంటాడు ఒక్కొక్కటి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బా బాండి పెట్టి దాంట్లో కొంచెం నూనె పూరీలకు తగ్గినంత నూనె పోసుకొని ఆ నూనె వేడెక్కాక పూరీలు వేయించుకుంటున్నాం మెల్లగా. కొంచెం నూనె కొంచెం హీట్ కావాలి, ఎందుకంటే పూరి బ్రౌనిష్ కలర్ ఇష్టం నాకు, చాలా ఇష్టం. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినాక పూరి తీసి పక్కకు పెట్టుకోవాలి. అన్ని పూరీలు అలాగే వేయించి పెట్టేసుకొని ఇది లాస్ట్ పూరి. మా చిన్నోడు పక్క నుంచి అరుస్తూ ఉన్నాడు, మమ్మీ ఆకలి అని. వాని బాధ అస్సలు తట్టుకోలేను బాబోయ్, వానితో పెద్ద టార్చర్, నెత్తినొప్పి. అందుకని అయిపోయినాయి పూరీలు చేయడం కూడా. లాస్ట్ పూరి చేసేసా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఉన్నాయన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. మా చిన్నోడు చూడండి, ఎమ్మి ఎమ్మి వానితో ఇదో నెత్తి నొప్పి. మళ్ళీ మూడు స్పూన్ల ఆయిల్, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కర్రీ ఇది పూరి కర్రీ కోసం. అది కొంచెం వేగాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం బ్రౌనిష్ కలర్, టమాటా స్కిప్ అయింది, టమాటా వేసేటప్పుడు చూపించలేదు. టమాటా కూడా ఒక టమాటా వేసుకోవాలి, ఒక ఆలుగడ్డ కట్ చేసి ఆలుగడ్డ కూడా వేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. అవి కొంచెం బాగా దోరగా వేగినాక కొంచెం మెత్తబడ్డాక దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు, మేము ధనియాల పొడి కూడా వాడతాం కొంచెం, ఆ ధనియాల పొడి కూడా వేసుకొని లాస్ట్కి కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలిపినాక కొంచెం మక్కనివ్వాలి. అది మక్కనిచ్చినాక తగినన్ని వాటర్ పోసుకొని అది మొత్తం మసలేలోగా మనం ఇంకో గిన్నెలోకి బేసన్ అంటే శనగపిండి వేసుకొని కొంచెం ఉండలు లేకుండా మె మొత్తం స్మూత్గా కలిపేసుకోవాలి. మొత్తం అది కలుపుకొని పక్కకి పెట్టుకున్నాక అది ఎసరు మరు మరుగుతూ ఉంటుంది. టమా ఆలుగడ్డ ఉడికిందో లేదో చూస్తున్నా చూడండి, ఉడికింది. ఉడికినాక ఈ బేసన్ అనేది ఉందిగా అది మొత్తం దాంట్లో కలిపేసుకొని కొంచెం గట్టి పడాలి. అంత పలస పూరి తినేటప్పుడు కూర అనేది మె పలసగా అయిద్ది, అందుకని కొంచెం గట్టి పడ్డాక తింటే బాగుంటుంది. మా పిల్లలకు పెట్టేస్తున్నా, పాపం ఆకలి మీద ఉన్నారబ్బా, ఇద్దరికి పెట్టేస్తున్నా, ఇద్దరు తింటారు. తిన్నాక ఎమ్మి సూపర్.